నమస్తే అండి. ఎవరొకరు నాకు సాయం చేయండి, సత్యదాన్ని నేను బతికానండి. మా నాన్నగారు పింఛన్తో అలాగా ఏదో అలా బతుకుతున్నామండి.
అమ్మ, ఎవరైనా ఉన్నారా సాయం చేసేవారు మీకు?
ఎవరికైనా తడి సాయం చేసుకుని బతుకుతానండి. నా డబ్బులు కూడా సరిపోవండి. చెప్పలేకపోతున్నానండి.
మీ తాతగారికి ఈ అమ్మాయికి హెల్ప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొగుడు వెళ్ళిపోయాడని వదిలేసి, లేకపోతే ఇంకోటి అయిందని పక్కింటో లేదో అనుకొని హెల్త్ ఖరాబ్ చేసుకోకండి దయచేసి. అమ్మ, మీ పేరండి?
సత్యగౌరి అండి.
సత్యగౌరి గారు. ఏమైంది మీ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది?
టీవీ నేర్చుకున్నాండి. తిండి తినకండి బెంగెట్టుకునండి. తిండి తినకండి బెంగెట్టుకునండి.
భర్త వదిలేసాడని తిండి తినక బెంగ పెట్టుకున్నారు.
ఈ నీరసంలో పెట్టారండి.
అది ఊపిరితిత్తులు పోయినాయి, టీబీలోకి దించింది అంటున్నారు. ఏ ఊరమ్మా?
రావులపాలెం అండి.
రావులపాలెం. ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా ఈ జబ్బు?
మే నెల నుంచి వచ్చిందండి. మే నెలండి.
మొన్న మే నెలే. ఎన్ క్రిందటి సంవత్సరం మే నెల నుంచి ఉంది.
మొన్న సంవత్సరం అండి.
మరి ఇప్పుడు పిల్లలు ఎక్కడ పెట్టారు? పిల్లలకి ఎంత వయసు ఇప్పుడు?
ఒక అబ్బాయికేమో ఎనిమిదో సంవత్సరం అండి. ఒక అబ్బాయికేమో పదో సంవత్సరం అండి.
ఎవరు దగ్గర ఉంచారు పిల్లల్ని?
మా అత్తయ్య గారు చూస్తున్నారండి.
అత్తయ్య గారు బాగానే చూసుకుంటారా?
నా పిల్లల్ని చూస్తారండి.
మంచి విషయం.
నన్ను చూడరండి అని పట్టి.
నిన్ను చూడరు అదే. పోన్లేండి, పిల్లలనైనా చూస్తున్నారుగా, మంచి విషయం. బాధపడకండి, ఎందుకు ఏడుస్తున్నారు? అలా కాదమ్మా, బెంగ పెట్టుకుంటే మొగుడేమైనా వచ్చేసేస్తాడేంటి? మీరు ఏక్ మేక్ అయ్యి ఉండి బతకాలి, అన్నం తినాలి, శుభ్రంగా తిని పిల్లల్ని పెంచుకోవాలి.
ఏ ఊరు ఇచ్చారు అత్తగారిది? ఏ ఊరు?
రావులపాడండి, రావులపాలెం
రావులపాలెమే. అమ్మ వాళ్ళది రావులపాలెమేనా?
లక్ష్మీ పోలవరం అండి, లక్ష్మీ పోలవరం అండి.
లక్ష్మీ పోలవరం రావులపాలెం దగ్గరేనండి.
దగ్గరండి.
మరి ఇప్పుడు డాక్టర్లు ఏమంటున్నారు మీకు ట్రీట్మెంట్ గురించి?
ఎక్కువైపోయిందమ్మా అంటున్నారండి.
టీబీ ఎక్కువైపోయింది అంటున్నారు. ఇంకెక్కడన్నా పెద్ద హాస్పిటల్కి వెళ్ళమన్నారా?
ఇంకేం చెప్పలేదండి.
ప్రైవేట్ హాస్పిటల్కి చెప్పలేదు. మీరు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోలేరుగా, మీ పరిస్థితి ఏమో అసలు బాలా. మరి మీకు వైద్యానికి డబ్బులు ఎక్కడవి? ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు మాకులు అన్నీ చూస్తారు, భోజనం భోజనం మీకు పెడతారు పేషెంట్లకి. మీ నాన్నగారు ఎక్కడ తింటున్నారు?
బయట పెడతారండి.
అన్నా క్యాంటీన్లో. తాతగారు నమస్తే అండి.
నమస్తే బాబు. కదా
ఏ ఊరు తాతగారు?
రావులపాలెం అండి.
రావులపాలెం.
మనలో
ఈ అమ్మాయి ఎవరో ఏమవుతారు మీకు?
మా అమ్మాయి బాబా, అమ్మాయి అండి బాబా.
మీ అమ్మాయి అండి. మరి మీ భార్య ఏరండి?
బాగా జబ్బు తీసిపోయిందండి. మా అమ్మాయి పిల్లలు మట్టుకి జబ్బు తీసిపోయిందండి.
జబ్బు చేసి చనిపోయారు. మీ భార్య లేరు, జబ్బు చేసి చనిపోయారు. ఎన్నాళ్ళైందండి?
ఇరవై ముప్పై ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది ఇరవై ఉంటుందండి. ఇరవై ఉంటుంది అరవై సంవత్సరం పెట్టి.
ఇరవై ఏళ్ళు అవుద్ది చనిపోయి. మీ అమ్మాయి వాళ్ళ భర్త అండి?
రాఘవేంద్ర, చింతపల్లి రాఘవేంద్రరావు అండి. చింతపల్లి అండి. చింతపల్లి వాళ్ళు వాళ్ళ ఇంటి పేరు అండి. ఇంటి పేరు చింతపల్లి రాఘవేంద్రరావు అండి.
చింతపల్లి రాఘవేంద్రరావు అల్లుడు పేరు. ఏడండి అల్లుడేరి?
హైదరాబాద్లో వెళ్ళిపోయారు కదండి.
హైదరాబాద్ వెళ్ళిపోయాడా?
వదిలిపెట్టి వెళ్ళిపోయారండి.
వదిలిపెట్టేశాడు అమ్మాయిని.
ఇద్దరు అబ్బాయిలు పుట్టాక వెళ్ళిపోయారండి.
ఇద్దరు అబ్బాయిలు పుట్టాక వెళ్ళిపోయాడు.
ఒక పది సంవత్సరాలు అండి, ఒకరు ఆరు సంవత్సరాలు సంవత్సరం పెట్టండి.
పదో సంవత్సరం ఆరో సంవత్సరం పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయాడా? ఎన్నేళ్ళైంది వదిలేసి?
ఆరు నెలలు ఆరు ఆరు సంవత్సరాలు అవుతుందండి. అబ్బాయి పుట్టికి వెళ్ళిపోయారండి.
ఆరు సంవత్సరాలు అయినప్పుడు పిల్లల వయసు ఎంత అండి?
మరి అదే ఆరు సంవత్సరం పుట్టికి వెళ్ళిపోయారు మా చిన్న అబ్బాయి.
ఆహా, పిల్లలు పుట్టగానే వెళ్ళిపోయాడు.
అదే అండి బాబు. మేడం
ఇప్పుడు ఈ అమ్మాయికి ఏమైందండి?
టీవీ చేసి అంటున్నాం కదండి. ఊపిరితిత్తులు ఊపిరితిత్తు దెబ్బతిని, రెవెన్యూ ఊపిరి దెబ్బతిని చేసాము బెంగెట్టుకున్నాండి. మొగుడు అలా వెళ్ళిపోయి బెంగెట్టుకుని మొగుడు బెంగెట్టుకుని వెళ్ళిపోయి అసలు టీవీ చేసిందండి. టీవీ ఊపిరితిత్తులని రెవెన్యూ దెబ్బతిన్నాడు. ఊపిరితిత్తులు దెబ్బతిని బెంగెట్టుకుని చీర కట్టుకుని
ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి అంటున్నారు. మొగుడు వదిలేసి వెళ్ళిపోయాడు అంటున్నారు. పిల్లలు పుట్టగానే వెళ్ళిపోయారు.
బెంగెట్టుకున్నాను. చిన్నోడు పుట్టుకుని వెళ్ళిపోయాను.
ఎవరు బెంగ పెట్టుకున్నారు?
అమ్మాయి అమ్మాయి అన్నారండి.
మరి ఊపిరితిత్తులు పోయినాయంటే ఇప్పుడు టీబీ అంటున్నారు.
అది మరి అదే వచ్చింది కదా, అదే చెప్పలేండి. అలాగే ఒకటి వచ్చింది, ఒకటి కూడా వచ్చింది అంటున్నాను.
వైద్యానికి ఇప్పుడు చేతిలో డబ్బులకి అమ్మా?
లేవండి, ఏమండి, నాన్నండి, ఇంకా నాన్న చూస్తాడండి.
మీ నాన్నగారు ఒక్కరే ఇంక మీకు. అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నారండి?
తమ్ముడు లేరు ఉన్నాడండి, తమ్ముడు ఉన్నాడండి. పట్టించుకోడండి, మమ్మల్ని చూడండి.
తమ్ముడు పట్టించుకోడు. తమ్ముడు ఏమీ వచ్చి చేతిలో ఏమి పెట్టడండి.
ఎన్ని రోజులైందమ్మా ఇక్కడికి వచ్చి?
మూడు రోజులు సోమవారం వచ్చాను.
సోమవారం వచ్చారు. ఎన్నాళ్ళు ఉండాలని చెప్పారు?
ఇంకా ఏం చెప్పలేదండి.
మీరు భోజనం ఏమైనా తింటున్నారా మరి ఇప్పుడు?
ఆకలి వేయట్లేదండి.
ఆకలి వేయట్లేదా? ఆకలి వేయట్లేదు. మరి అసలు మింగుడు పడుతుందా ముద్ద?
లేదండి.
లేదు. మీకు ఏ భోజనం పెడుతున్నారు ఇక్కడ?
పప్పు తోటకూరండి, సాంబార్
పప్పు, తోటకూర, పెరుగన్నం, సాంబారు.
ఎగ్గండి, సాయంత్రం రసం అండి, లేదంటే కూర వండుతారండి.
మరి చుట్టాలు ఇలా ఎవరైనా రిలేషన్లో ఎవరైనా సాయం చేయడానికి ఉన్నారమ్మా మీకు?
లేదండి.
ఎవరూ లేరు.
లేదండి, నా పిల్లల గురించి ఏం తినడానికి లేక లేకండి ఇలా బెంగెట్టేసుకుని ఉన్నానండి. మాట్లాడలేకపోతున్నాను.
పిల్లల గురించి ఎందుకు బాధపడటం? మగపిల్లలు వాళ్ళ నాయనమ్మ చూసుకుంటున్నారు కదా,
చూసుకున్నారు ఎలాగైనా బెంగ ఉంటారు కానీ తల్లి బెంగ ఉంటారు.
ఉంటుంది. మరి మిమ్మల్ని చూడటానికి రాలేదే మీ అత్తగారు, మీ పిల్లలు ఇక్కడికి రాలేదే?
అక్కడే ఉంటారండి. మొన్న వచ్చారండి జాయిన్ చేసడానికి.
సరే, బాధపడకోమ్మా, నయమైపోద్ది, తొందరగా కోలుకొని ఇంటికి వెళ్తావు. మందులు అవి మరి టైంకి వేసుకుంటున్నావా?
ఇంకా ఎవరండి?
ఇవ్వలేదు. ఈ సెలైన్ వాటి మీదే ఉన్నావు. ఇంకా నాయన ఒక్కడే మీకు, ఆయనే ఉండి చూసుకుంటున్నారు. పాపం ఆయన పెద్ద ఆయన. అమ్మ ఎవరైనా ఉన్నారా సాయం చేసేవాళ్ళు మీకు?
ఎవరన్నా తడి సాయం చేసుకుని బతుకుతానండి. నా డబ్బులు కూడా సరిపోవండి. చెప్పలేకపోతున్నానండి. అవి.
తాతగారు ఇప్పుడు మరి మీకు చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? చుట్టాలు, మీ చుట్టాల్లో బంధువులు ఎవరు
ఎవరు లేరండి, రండి, ఎవరు లేరు కదండి. ఎవరు ఎవరు ఉన్నా పట్టించుకు చూస్తుంది పట్టించుకుంటారు.
పట్టించుకోరు? ఎంతమంది పిల్లలు మీకే?
ఎవరికండి అబ్బాయి అమ్మాయి అంటున్నాం కదండి.
మరి అబ్బాయి ఏడి? మీ అబ్బాయి చూసుకోండి.
బయటకు బయటకు బయట ఉంటున్నాడు, మా ఊళ్ళో ఉంటున్నాడండి.
ఊళ్ళో ఉంటున్నాడా? ఏమన్నా వచ్చి చూసాడా, సాయం చేశాడా?
సాయం చేసేస్తున్నాను, నాకు ఖర్చు ఖర్చు సంపాదించుకుని వీళ్ళు తింటాడు అంతే అండి. తింటున్నాడు.
తనకొచ్చి తాను చేసుకుంటున్నాడు, పట్టించుకోడా?
మా ఆవిడ బాలంతరాలు అండి, మూడు నెలలు బాలంతరాలు పోయి పోయింది మా ఆవిడండి. మూడు నెలలు మా అబ్బాయి మూడు మా అబ్బాయి పుట్టాకండి.
మూడో నెల బాలింతరాల్లో పోయింది అబ్బాయి పుట్టాక.
అదే మా మేడం
మరి ఈ ఈవిడికి వయసు ఎంత గౌరీ గారికి?
ఇరవై ఎనిమిది ఉంటుంది అనుకుంటున్నాను.
ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉంటాయి.
అంతే అండి.
మరి మా వాళ్ళ ఆయన మీద బెంగ పెట్టుకొని అన్నం తినక ఇలా అయిపోయిందని చెప్తుంది మీ అమ్మాయి.
అదే అండి.
బెంగ పెట్టుకుంటే మొగుడు వస్తాడా?
పిల్లల గురించి పిల్లల గురించి అండి అంతే.
ఎందుకు వదిలేశాడు మీ అల్లుడు?
ముందు దాన్ని తీసుకుని ఉండేవాడు మా అమ్మాయి తెలియకుండా ఉందండి.
ఏంటండి, ఒక దాన్ని తీసుకెళ్ళిపోయాడా?
దాన్ని తీసుకుని ఉండేవాడు తెలియకుండా ఉందండి. అది తీసుకెళ్ళిపోయినా నా ఇంక మీ ఆవిడ నా కొరచని నేను స్టేషన్ బంధిస్తాను, ఆమె బంధిస్తాను, కొట్టిస్తానని భయం పెట్టి తీసుకెళ్ళిపోయిందటండి. హైదరాబాద్లో ఉన్నారన్నమాట అండి.
ఓహో! వేరే ఆవిడతో పెళ్ళి అవ్వకముందే సంబంధం ఉంది.
టాటా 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 డ్రైవర్ అండి.
ఆ! ఆ!
మా ఊరు తెడ్ల మా మా ఊళ్ళో ఎవరు పట్టించుకుంటారండి, ఇక్కడ ఏ ఊరు వాళ్ళు ఇక్కడ పట్టించుకుంటారు ఎక్కడండి.
మరి మీ మీ ఊరు పెద్ద మనుషులకి చెప్పలేదా మీరు? పంచాయతీ పెట్టలేదా?
చెప్పు చెప్పినా సరే వాళ్ళు వస్తాడో కాలేజీ పోయి బుద్ధుడు దగ్గరికి వస్తాడో నీళ్ళు వీళ్ళు అత్తగారు అదేమంటున్నాను ఇక్కడ మా ఊరి నెంబర్లో పేషెంట్లు అలా అలా అంటున్నాను.
ఆ! ఆ! అది తీసుకెళ్ళిపోయింది మాట. కేసు పెడతా, అది పెడతా అని. ఈ అమ్మాయికి భర్త లేకుండా చేసింది.
అదండి.
ఆ!
మా అమ్మాయి పెళ్ళికి ముందు ఉందాక ఆడికి దానికినండి.
ఆ! పెళ్ళికి ముందు. హ్మ్. సరే మరి ఇప్పుడు కనీసం చూడటానికి ఏమన్నా రాలేదా?
రాదండి.
అంటే ఏమైనా తెలియపరిచారా? హైదరాబాద్‌లో ఉన్నాడంట?
తెలియజేసామండి. చెత్త సేవని రానంటున్నారంటండి.
సత్యసాయిని రానేరా.
పక్కన వీళ్ళు ఊళ్ళో పక్కన చేస్తారండి.
ఆ! ఆ!
ఇది అత్తగారు చేద్దాం, ఇది ఆబోరు చేద్దాండి.
ఆ! ఏమన్నా సాయం చేస్తారా?
ఇంకేం సాయం చేయదు కదండి.
పోనీ ఏమన్నా డబ్బులు ఏమైనా పంపించినా పోయేది.
పంట పంట లేకనండి ఇక్కడ టాటా డ్రైవర్లు అక్కడ మార్కెట్ పడుతున్నారంటే హైదరాబాద్లో.
ఆ! హ్మ్. ఎన్నాళ్ళు అయిపోయింది వెళ్ళిపోయి?
ఈ మా అబ్బాయి పుట్టాక కదండి, చిన్న మనమని చిన్న ఏడు చిన్న చిన్న అబ్బాయి పుట్టాక వెళ్ళిపోయాడు.
హ్మ్. పదేళ్ళు, పదకొండేళ్ళు పిల్లల వయసు బట్టి. హ్మ్.
డెలివరీ చేసండి.
డెలివరీకి ఆ! రెండు డెలివరీలు కాకినాడ హాస్పిటల్ అంటున్నారా?
ఒకటి కొత్తపేట అండి,
హ్మ్. అసలే తల్లి లేని పిల్ల, మొగుడు లేడు.
మరి ఏం చేస్తామండి?
ఆ!
ఒకటి కొత్తపేట అండి, ఒకటి కొత్తపేటలో వేసుకున్నాను పెద్ద అబ్బాయికి అండి.
హ్మ్? హ్మ్.
చిన్న అబ్బాయి కాకినాడలోనండి.
కొత్తపేట ఒకటి, కాకినాడ ఒకటి, రెండు పురులు పోసుకున్నావు.
కాకినాడ.
హ్మ్.
రాదండి, కాకినాడ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అండి.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి?
మరి అది మేము అదే మధ్య మరి మేము ఏం చేయమని మరి అలా అయిపోయింది మరి అండి. ఇంట్లో ఎక్కడ నేను మా అమ్మాయి చేయి వచ్చేస్తున్నాను అండి, ఇంటికాడ చేయి వచ్చేస్తున్నాండి.
ఇప్పుడు మీ అమ్మాయికి మీరు తప్ప ఎవరు లేరు.
ఏ అవ్వలేదండి.
ఇప్పుడు మీకు ఆధారం ఏంటి?
ఇంకా పింఛన్ డబ్బులు అలాగ కదండి. ఇంకా
పింఛన్ డబ్బులు. పింఛన్ డబ్బులతోనే బతుకుతున్నారు. బియ్యం వస్తాయా?
బియ్యం వస్తాయండి. మా అన్నయ్యకి వస్తాయండి, మా అన్నయ్యకి వస్తాయి, నాకు వస్తాయండి.
ఆ బియ్యంతో వండుకుంటారు.
వాళ్ళ అబ్బాయి వాళ్ళకి వస్తాయండి, నాకు వస్తుంది.
ఆ! అబ్బాయి వేరు, అమ్మాయి వేరు, మీ వేరు. పదిహేను కేజీలు.
అంతేండి.
ఆటిలతో ఏం బతుకుతారు బాబు.
మరి ఏం చేస్తామండి?
హ్మ్.
మా అబ్బాయికి నాకు వస్తాయండి, వాళ్ళ అబ్బాయికి అది మా అన్నయ్యకి వాళ్ళ ఇంటికి వస్తాయండి.
ఆ! వాళ్ళ పిల్లలు కూడా ఈవిడికే వస్తాయి.
అంతేనండి మేడం.
ఇప్పుడు పెన్షన్ డబ్బులతో ఆ అమ్మాయిని చూసుకుంటున్నారు.
ఈ మంది అయ్యాను ఇంకా
సొంత ఇల్లు ఉందండి? సొంత ఇల్లు ఉందా?
పెంకుటిల్లు అండి.
ఇల్లు ఉంది. మరి నేను చెప్తుంది ఊరులో పెద్ద మనుషులు ఎవరైనా సాయం చేశారా?
ఏ పట్టించుకోలేను బాబు ఈ అమ్మ మెరంగరా పట్టించుకుని నీ పొట్టలోకి వెళ్ళకుండా కూడా ఎక్కడ మా ఆగిపోయిన కానీ దాన్ని తెలియ తెలియజేసిన కానీ అవును జమ్మల్లో పేషెంట్లు పట్టించుకుంటాను.
ఆ!
మా ఊరు మా ఊళ్ళు మా ఊళ్ళో మా ఊళ్ళో ఎవరు పట్టించుకుంటారు ఎక్కడండి.
హ్మ్.
పట్టించి తీసుకొస్తే ఆ ఎమ్మెల్యే ద్వారా కదా మా పోలీసుల ద్వారా ఎవరు తీసుకొచ్చి లేకున్నాడు. ఆడే పని కొలసి విడిపోయాక వస్తాడు, ముద్దుడే వస్తాడు మరి మీరు వస్తారు.
అంటున్నారు పెద్ద మనుషులు. ఆ! అత్తగారు కూడా అలాగే అంటున్నారు. కనీసం కొడుకు లోకు చేస్తున్నారు.
ఇప్పుడు బాగా లోపు లోపు చేసి అన్ని ఎవరు పట్టించుకుంటే అనుకుంటుందండి.
కొడుక్కి చెప్పట్లా.
అదండి
హ్మ్. సరే.
అదండి మేడం గారు.
హ్మ్. మరి ఏమీ తింటలేదు, ఆయాసం ఎక్కువ వచ్చేస్తుంది అమ్మాయికి.
ఇప్పుడు ఇప్పుడు అంటారండి అమ్మగారు.
ఏమంటున్నారు డాక్టర్లు?
అలా మళ్ళీ తగ్గిపోయి అంటున్నారండి.
మందుల మీదే తగ్గుద్ది అంటున్నారు.
వేసుకుంటే అలాగే ఉప్పులు తగ్గదు కదా.
మరి తిండిలో ఎప్పుడు పడుతుంది అమ్మాయి?
మంది వేసిన తిండి పద్దు కదా
ఆ మందుల తర్వాత గొంతు దిగట్లా.
గుండు ఇచ్చారు కదండి.
మందుల తర్వాత నిదానం తిండిలో పడుద్ది అంటున్నారు.
అదేనే
ఈ రాత్రులు మీరే ఉంటున్నారు అమ్మాయి దగ్గర?
మరి ఆయన ఆ ముగ్గురు అంతే కదండి, ఇంకెవరు
బాత్రూములకి గట్టా మీరే తీసుకెళ్తున్నారా? నడుతున్నది అమ్మాయి?
అడిగేయలేకపోతుంది కదండి. బండి నిన్నే ఈ టైంకి బండి చూశారు కదా, చూసేస్తున్నాను వీళ్ళందరూ బాబా లేకుండా నన్ను చూసేస్తున్నాను.
బండి ఎక్కుతారున్నారు చక్రాలకు వచ్చి. ఉన్నారులేండి పాప, మీ ఒకరికొకరు హెల్ప్ చేస్తున్నారు. మీ పేరేంటండి?
కొంతమంది సత్యనారాయణ పాటి పాటి ఇంటికి మా ఇంటికి పాటలు సత్యనారాయణ.
పాటి సత్యనారాయణ గారు. ఓకే.
బాబాయ్ గారు మీకు మీరే దిక్కేస్తున్నాండి, ఎవరు లేదన్నా మా అమ్మాయికి అని మీరే చూడండి బాబాయ్ గారు. దిక్కు కేవలం నేను మా అమ్మాయి మేము ఉంటున్నాం బాబా.
బంధువులు గట్టా సాయం చేస్తున్నారా?
మంది మనకాడ సాయం కొంచెం దగ్గర చూడండి బాబు, మంద ఇచ్చి బాబాయ్ గారు. ఏం చేసి మీరు చూసి మీరు చెయ్యండి, దయించి మంద ఇప్పించండి, దయించి చెయ్యండి బాబా.
ఖచ్చితంగానండి. మన వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా సత్యనారాయణ బాబాయ్కి వాళ్ళ అమ్మాయి టీబీ జబ్బుతో బాధపడుతున్నారండి, ఖచ్చితంగా సహాయం చేయండి. దయించి మీ మానవత్వం చాటుకోండి.
బాబాయ్ గారు అలా చేయండి బాబాయ్ గారు.
ఇది చాలా మోస్ట్లీ రిక్వెస్ట్ ఫుల్ వీడియో అండి.
అదేండి బాబా.
నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ అమ్మాయికి ఎవరూ లేరు, ఆల్మోస్ట్ టీబీ చాలా ఎక్కువైపోయింది. ఈ తాతగారు పెన్షన్ మీదే వీళ్ళు ఆధారపడుతూ బతుకుతున్నారు.
నేను మా టిఫిన్ డబ్బులు మా మందులు వేసుకుంటే మా అమ్మాయిని చూసుకుంటున్నామండి. మా ఊళ్ళో పట్టించుకోండి, ఈ మందులలో చూసుకుని చూసి పెట్టి చూసుకుంటున్నాను బాబాయ్ గారు. అదే అండి.
నమస్తే అండి. ఎవరో ఒకరు నాకు సాయం చేయండి, సత్యదాన్ని నేను బతికానండి. మా నాన్నగారు పింఛన్తో అలాగా ఏదో అలా బతుకుతున్నామండి. మా నాన్నగారు ఉంటున్నారండి. ఆ పింఛను మాకు ఆధారం ఏమీ లేదండి. ఎవరు చూసేవారు కూడా లేరండి, ఎవరు పట్టించుకునేవారు కూడా లేరండి.
ఖచ్చితంగా అమ్మ నీ బాధ చూసి వీళ్ళు స్పందిస్తారని నేను అనుకుంటున్నాను. మా దయించి సహాయం చేయండి వీళ్ళకి, ఎవరో లేరు. నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నానండి మిమ్మల్ని. ఇప్పుడు ఏమాత్రం డబ్బులు ఉన్నాయి మీ దగ్గర? పదిహేను వందలు ఉన్నాయి. పెన్షన్ డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
ఎలాగ వారం అవుతుందండి, వారం
వెళ్ళి తెచ్చుకొని వచ్చారు, పెన్షన్ తీసుకొని వచ్చారు. శనివారం సాయంత్రం ఇచ్చారు కదా, సండే అని ఆదివారం అని ఆ డబ్బులతోనే బస్ ఛార్జీలు పెట్టుకొని వచ్చారు.
సోమవారం వచ్చిందండి.
అయ్యయ్యో.
మేడం గారు ఇదిగో ఇదిగో పదిహేను
అయితే ఇప్పుడు ఈ చేతి ఖర్చులు కొంచెండి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఉన్నాయంటే అండి. ఇదిగోండి పెన్షన్ డబ్బులు పట్టుకొని బస్ ఛార్జీ కట్టుకొని వచ్చారండి తాతగారు వాళ్ళ అమ్మాయి. ఇదిగోండి ఈ టీబీ పేషెంట్తో బాధపడుతున్నారండి వీళ్ళ అమ్మాయి. దయవుంచి ఎవరైనా సరే మానవత్వంతో చాటుకోమని ఒక వీడియో చేసినప్పుడు స్పందించి వెంకటరమణ గారికి మీ అందరు డబ్బులు పంపించారు. అలాగే ఈ గౌరీ గారు కూడా టీబీ పేషెంట్ అండి. ఇరవై ఎనిమిది సంవత్సరాలంటండి, అతి చిన్న వయసు. భర్త అయితే వదిలేశాడని చెప్పి బెంగతో తిండి తినక ఇటువంటి పరిస్థితి తెచ్చుకున్నారు ఆవిడ. టీబీలోకి దించేసింది. ఈవిడి పెన్షన్ తీసుకొని ఈ ముసలాయనే ఈవిడికి ఆధారం.
ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు చెప్పండి.
ఏంటి ఈ అమ్మాయికి ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలండి.
ఇద్దరు అదేనా అంతే కదండి.
ఈ తాతగారికి ఏదో చిన్న సహాయం నేను వెయ్యి రూపాయలు ఇస్తున్నా. ఈ చేతి ఖర్చులు ఉంచుకోండి, టిఫిన్లకి వాటికి. ఇక్కడ భోజనం అయితే బయట చేస్తారు, పేషెంట్కి కూడా పెడతారు.
తినేస్తున్నాను. అదే అలాగే చేస్తున్నాను.
ఈ మందులకో మాకులకో నేను చేతికి ఇచ్చాను. అయితే ఈ ఈ వీడియో నేను పోస్ట్ చేస్తానండి. ఎవరైనా మానవత్వంతో ముందుకు వచ్చి దయ ఉంచి వీళ్ళిద్దరికీ హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇవి ఉంచుకోండి ఈ డబ్బులు.
అలాగేనండి.
ఈ అదే నేను ఇవ్వటమే కాదండి, మీరు కూడా పెద్ద మనసుతో, నేను అనుకోకుండా నాకు కనిపించారు, ఎవరూ లేరు కాబట్టి హెల్ప్ చేస్తారని నేను దయించి అడుగుతున్నాను. మీరు వంద నుంచి ఎంతో కొంత సహాయం చేయండి. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, ప్రాణాల మీదకి వచ్చింది. ఇంకా ఈ జబ్బు ఏంటో ఈ పరిస్థితి ఏంటో మీకు తెలుసు. మీ తాతగారికి ఈ అమ్మాయికి హెల్ప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తాతగారు, అమ్మాయి జాగ్రత్త. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, ఏమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగండి, నేను రాసిస్తాను పెన్ను.
రాసుకుని
మీరు కూర్చో, మీ వీడియో పోస్ట్ చేస్తాము. ఎంత అయితే అంత అమౌంట్ ఫోన్ నెంబర్ తీసుకొని మీ నాన్నగారికి అప్పచెప్పు, ఎవరైనా వేస్తే. లేదంటే నేనేం చేయగలిసిన సాయం ఉంటే చేస్తాను. ఏమ్మా అదే పడుకో, ఏడకో. ఎవరు రారు, అందరికీ అందరూ ఉన్నా ఎవరు లేనట్టే ఉంటున్నారు.
చచ్చిపోతాను,
మెగ్గొచ్చేస్తుందా? నీ పిల్లలు అత్తయ్య గారి దగ్గర బాగానే ఉంటారు. నీ పిల్లలకి ఏమవుతుంది, నీ గురించి చూసుకో. చక్కగా తిని ఆ మందులు మాకులు వేసుకొని ధైర్యంగా ఉండు. నాన్నున్నాడు కదా. ఓకే. ఏడిస్తే తగ్గదు ఇది, ఏడిస్తే తగ్గదు. ధైర్యంగా ఉండాలి నువ్వు. ఇవి అందరూ ఉన్నారు వాటిలో చక్కగా మాట్లాడుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఉండు.
నించోలేకపోతున్నాను నన్ను ఎలా నించోలేకపోతున్నాను ఒంట్లో.
ఎక్కడి నుంచోవటం ఓపిక లేదు కదా.
ఇక్కడ బండి ఉన్నా బండి తీసుకెళ్తారని నేను బాధపడుతున్నాను.
కూర్చోండి తాత. ఏంటి నేను మీ అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ భర్త కొట్టాడని, మొగుడు వెళ్ళిపోయాడని వదిలేసి, లేకపోతే ఇంకోటి అయిందని, పక్కింటో లేదో అన్నారని, లేకపోతే చుట్టాలు మాట్లాడలేదని, ఇటువంటి చిన్న చిన్న రీజన్స్ తీసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకోకండి దయచేసి. చక్కగా పుష్టిగా తిని మన పని మనం చేసుకొని ఏక మేకలా మేకలా ఉండి ఎదురీది జీవితాన్ని ఏదాలండి. ఈ ఈ పరిస్థితి తిన అందుకే తెచ్చుకుంది, మొగుడు వదిలేసి వెళ్ళిపోయాడని. కాకపోతే ఇప్పుడు పిల్లలు నా పిల్లలు అంటాను, ఇప్పుడు అంతా అయిపోయాక పిల్లల్ని ఎవరు చూస్తారు అంటే వాళ్ళ అత్తయ్య గారు ఏదో చూస్తున్నారని అనుకుంటున్నాం. కానీ పిల్లల మీద భ్రమపోదు, నీ గురించి కాదు, మన వెనకాతల పిల్లలు ఉన్నారు, తర్వాత ఇల్లు వాకిలు ఉంది, తర్వాత ముసలి తల్లిదండ్రులు ఉన్నారు, వీళ్ళ గురించి ఆలోచించండి. ఇప్పుడు ఈ అమ్మాయిని పట్టుకొని ఈ ముసలాయన ఎంతవరకు సాగగలడో, ఏం చేయగలడో, ఈ పెన్షన్ డబ్బులతో ఆయన ఏం చేయగలడో మీరే ఒకసారి ఆలోచించి మీ హృదయాన్ని కదిలించండి, వీళ్ళకి హెల్ప్ చేయండి. నా Phone pe number ఇస్తాను, తాతగారికి అందజేస్తాను. వెంకటరమణ గారికి అమౌంట్ ఇద్దామని వచ్చి మనం ఇద్దరికి హెల్ప్ చేసాం. ఆ డబ్బులు తీసుకొచ్చినవి వీళ్ళకి పెట్టానండి. వెంకటరమణ గారు ఊరు వెళ్ళి నేను మళ్ళీ ఆ హెల్ప్ చేస్తాను. దయచేసి అందరూ హెల్ప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేస్తే ఆ విధంగా వాళ్ళకి వంద నుంచి ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. వంద నుంచి మీరు ఎంతైనా పంపించవచ్చు. ఈ ముసలి తండ్రి కష్టాన్ని అర్థం చేసుకోండి. ఈ అమ్మాయి బాధని కూడా మీరు ఒకసారి చూడండి, గ్రహించండి. Thank you so much అండి.
తెల్లని పిల్లలు తెల్ల చెప్పులు కట్టుకుని కాదమ్మా, అమ్మ చిన్న చిన్న తెల్ల చెప్పులు అవునండి అవునండి, చెప్పులు కదండి తెల్ల చెప్పులు అండి, ఇంకా చెప్పులు ఉండాలండి.
అయ్యయ్యో, నేను చిన్నదాన్ని, నా పని ఇదే, నేను ఎవరికీ హెల్ప్ చేస్తూ ఉంటాను. తాత నేను ఫోన్ నెంబర్ ఇస్తాను తాత, రాసి.
అదండి అదేండి బాబు.
నాకు మీకు ఏదైనా హెల్ప్ కావాలన్నా మీరు ఎక్కడున్నా నాకు చేయండి.
అదే ఫోన్ ఏం చేస్తున్నారు కదా దాని.